నాటాలని సంకల్పం పెట్టుకున్నామన్నారు AP deputy CM Pawan Kalyan. Amaravati రాజధాని ప్రాంతం అనంతవరంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వన మహోత్సవం కార్యక్రమం ప్రారంభమైంది. సభ ప్రాంగణంలో ఏర్పాట్లైన స్టాళ్లను పరిశీలించారు CM Chandrababu, deputy CM Pawan Kalyan. కొంతమంది మంత్రులు, అధికారులు కూడా స్టాళ్లు పరిశీలించారు. స్టాల్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. పర్యావరణ దినోత్సవాన్ని గుర్తుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పవన్ మాట్లాడుతూ వచ్చే ఏడాది ఇదే రోజు కోటి మొక్కలు నాటాలని సంకల్పం పెట్టుకున్నామన్నారు. అడవుల్లో కార్చిచ్చు ఆపే ప్రయత్నాలు చేయాలన్న ఆయన అటవీ పరిరక్షణ సమితి ఉద్యమకారులు అంకారపు అడవుల పరిరక్షణకు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఇంటి అడ్రస్ కావాలంటే అదిగో ఆ మర్రి చెట్లు పక్క వీధిలో అనేవారు. ఇప్పుడు అసలు అలాంటి పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పర్యావరణ పరిరక్షణలో ఆంధ్రప్రదేశ్ తలమానికంగా ఉండాలని ఆకాంక్షించారు. ఇక అందరికీ మనస్ఫూర్తిగా పర్యావరణ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు.
ఇప్పుడు దాకా నేను పర్యావరణం కోసం వ్యక్తిగతంగా చేశాను, కానీ కొన్నిసార్లు, కానీ నాకు ఇప్పుడు ఈ అటవీ శాఖ కూడా పర్యావరణం రెండు నా దాంట్లో ఉన్నప్పటికీ నేను వచ్చే సంవత్సరం ఇదే రోజుకి కనీసం 1 కోటి మొక్కలు నాటి, అలాగే ఫారెస్ట్ ఫైర్స్, అడవిలో కార్చిచ్చులు కనుక ఆపగలిగి, ఇందాక మన అంకారావు గారు చెప్పినట్టుగా, కొమెర అంకారావు గారు చెప్పినట్టుగా, అడవుల్లోకి గొర్రెల్ని పొట్టేళ్ళు మేపడానికి తీసుకుపోయి అక్కడ గడ్డి కోసం కాలుస్తూ ఉంటారు. వారికి కొంత అవగాహన సదస్సులు పెంచి వచ్చే సంవత్సరం ఇదే సమయానికి మనస్ఫూర్తిగా మీతోటి అనుభవంతో మాట్లాడతాను. ఒక అటవీ శాఖ మంత్రిగా కావచ్చు, పర్యావరణ శాఖ మంత్రిగా కావచ్చు. అలాగే ఒక్క వాక్యం చెప్పి నేను ముగిస్తాను. చెట్టు అదేదో మనకు ఒక ఆశయమో దానికి కొద్ది, ఇది చెట్టు మనకు ఆధారం. కేవలం పక్షులకి వీటికే కాదు, ప్రతి ఒక్కరికి చెట్టు లేని జీవితాన్ని ఊహించుకోండి. ఇదివరకు మనం పెరిగేటప్పుడు ఒక 30 సంవత్సరాల క్రితం ఎవరన్నా మా ఇంటికి వెళ్ళాలి అంటే అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు నుంచి కుడి చేతిలోకి వెళ్తే ఇది దారి ఉంటుంది. ఎవరిని ఇల్లు ఫ్రెండ్ ఇల్లు తెలియాలంటే ఎలారా మీ ఇంటికి రావడం అంటే మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటుంది. ఇట్లాంటివన్నీ పోయినాయి. ఇప్పుడు అసలు చెట్టే ఆనవాళ్ళు అయ్యేది. అలాంటి చెట్లని మనం సంరక్షించుకోవడం మానేసాం. కానీ అదృష్టవశాత్తు మనకి ప్రకృతిని పరిరక్షించగలిగే అవగాహన ఉన్న ఒక బలమైన వ్యక్తి మనకి ముఖ్యమంత్రిగా ఉన్నారు మనకి. అందుకు మనం నిజంగా గర్వించాలి.
ఈరోజు మా అందరికీ కూడా ఆయన ఇచ్చిన టార్గెట్స్.
ఎర్రగడ్డ మానసిక ఆసుపత్రిలో కలుషిత ఆహార ఘటనపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలు చేసింది జాతీయ బీసీ దళ్. ఎర్రగడ్డ మానసిక రోగుల దవాఖానాలో జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలో ఒక రోగి మృతి చెందగా 90 మంది రోగులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు జాతీయ బీసీ దళ్ అధ్యక్షుడు న్యాయవాది దుండ్ర కుమారస్వామి. ఈ ఘటనలో కరణ్ అనే రోగి మంగళవారం ఉదయం మృతి చెందాడు. అస్వస్థతకు గురైన 90 మంది రోగులలో 18 మంది తీవ్ర పరిస్థితుల్లో ఉస్మానియా జనరల్ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన మానసిక రోగుల జీవన ఆరోగ్య హక్కుల ఉల్లంఘనగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21కి విరుద్ధమని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఘటనను సీరియస్గా పరిగణించి బాధ్యులైన అధికారులను సస్పెండ్ చేయాలని, ప్రభుత్వం తక్షణ చర్యలతో లోపాలను సరిదిద్దాలని కోరారు. మృతి చెందిన రోగి కుటుంబానికి ప్రభుత్వం వెంటనే 10 లక్షలు తగిన పరిహారం అందించాలి. అస్వస్థతకు గురైన రోగులకు సమర్థవంతమైన వైద్య సహాయం అందేలా చూడాలన్నారు. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరారు.
బీసీ దళ అధ్యక్షుని దుండ్ర కుమారస్వామిని. ఈరోజు మనందరికీ తెలిసిందే, ఎర్రగడ్డ ప్రభుత్వ హాస్పిటల్లో ఫుడ్ పాయిజన్ సంఘటనపై ఈరోజు మానవ హక్కుల కమిషన్ గారికి ఫిర్యాదు మరియు వెంటనే చర్యలపై ఈరోజు పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సోమవారం రోజు 2వ తారీఖు 6వ నెల 2025న సోమవారం రోజున ఎర్రగడ్డ హాస్పిటల్లో అన్నము, అరటిపండు మరియు అంతేకాకుండా పరమాన్నము ఇచ్చిన మన గుడ్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫుడ్ పాయిజన్ జరిగి ఆల్మోస్ట్ ఆ ఘటన తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సంచలనంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా 3వ తారీఖున మంగళవారం రోజున ఒక వ్యక్తి, 30 సంవత్సరాలు ఉన్న వ్యక్తి మృతి చెందడం చాలా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు 92 మంది అస్వస్థ గురిగైన పరిస్థితి చాలా బాధాకరమని, ఈరోజు 18 మంది ఉస్మానియా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండడం కూడా చాలా బాధాకరమైన విషయం, దీన్ని ఖండిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యంగా వారికి సంబంధించిన నమూనాలను కూడా ఉస్మానియా మైక్రోబయాలజీ కూడా పంపడం జరిగింది, నిర్ధారణ జరుగుతూ ఉంది. మరియు నీటికి సంబంధించింది కూడా వాటిని నారాయణగూడలోని ఐపీఎం కూడా పంపడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఆహార నాణ్యత లోపం వల్ల కావచ్చు, మరియు డైటీషియన్ యొక్క మానిటరింగ్ లేకపోవడం ద్వారా ఈ ఘటన జరిగిందేమో అనే ఆలోచన ఉంది. అంతేకాకుండా ఈరోజు సిబ్బందికి అనుభవం లేని సిబ్బంది ఉండడం వల్ల జరిగిందా అనేది దీని మీద సమగ్ర విచారణ జరగాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి మన మంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆర్ఎంఓ గారిని కూడా బదిలీ సస్పెండ్ చేయడం కూడా ఒక విషయానికి మంచి విషయము. ప్రభుత్వం వెంటనే స్పందించడం కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యంగా నా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే ఈరోజు ఒక స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలి, విచారణ చేయాలి, దర్యాప్తు చేసి ఎవరైతే ఈ ఘటనలో కీలకదారులు ఉన్నారో, సూత్రధారులు ఉన్నారో, ఎవరి వల్ల జరిగిందో వారిపై కఠినమైన చర్యలు, వారు ఎంత వారైనా సరే, ఎంత గొప్ప అధికారులైనా సరే వాళ్ళని వెంటనే చర్యలు సస్పెండ్ చేయాలని ప్రధాన demand.
Methodist College of Engineering and టెక్నాలజీలోని computer science engineering విభాగం 2 రోజుల ICAISC 25ను ప్రారంభించారు. ప్రారంభోత్సవం ఆఫ్లైన్లో జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి అధ్యక్షత వహించారు. బహుళ విభాగ రంగంలో పెరుగుతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాముఖ్యత, భవిష్యత్తును రూపొందించడంలో దాని పాత్రపై ఆయన వివరించారు. తెలంగాణ విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ సంస్థల్లో పరిశోధన, విద్యా నైపుణ్యాన్ని బలోపేతం చేయడానికి అధునాతన ఏఐ సాంకేతికతలతో దాని సవరణను నొక్కి చెబుతూ విద్యా సిలబస్ అంతర్దృష్టులను తెలియజేశారు. హైదరాబాద్లోని ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని Centre of Excellence in AIMI director professor PV Sudha విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశాలు, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కింద ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లు ప్రకటించారు. ఎంసెట్ కరస్పాండెంట్ కార్యదర్శి, ప్రధాన పోషకుడు కె కృష్ణారావు సమావేశ కార్యక్రమం ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి అధికారికంగా విడుదల చేయగా, ఈ ప్రొసీడింగ్లను ప్రొఫెసర్ పివి సుధా ప్రారంభించారు.
If something happening in India, Indian government can take action. But people sitting here doing something which is affecting somewhere else, all this, how to regulate, how to control is a big challenge. That is what, all we have to think in that thing also. Yes, good. There is no doubt all, 90%, 80% comforts, but other side of the technologies also we should think, because we are going to discuss next 2 days different aspects, facets of artificial intelligence. So my request to all, learned people I saw, so think over that, other side of the technology, give some thoughts on other side of the technology, because today any problem is happening this technology, where to go, whom to approach, what kind of recourse, we are, clueless. So of course that, as a law person, I can tell you, law follows technology. Technological developments necessitate the legal regulations. Okay, today that phase technology is happening, but we come into, but we are.
Current decade and the coming years are going to belong to those who are going to lead the industry, those who are going to lead with innovation. That is only possible if you take part of it. You are a part of it. So if you really want to lead the change, you want to be the change, then just following the AI or following the algorithms, just trying to replicate whatever is available is not good enough.
So what more is required? What is required is you drive the change. You look at how you can innovate, how you can create something new from what you have learned. You might have learned during your coursework a lot of algorithms and a lot of mechanisms, a lot of frameworks and so on. But the real change that we expect and real value addition that you can make to the country's growth is by
Krishna జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి వార్పు వద్ద I love Diviseema ఉద్యానవనంను ప్రారంభించారు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు ఎమ్మెల్యే. ఉద్యానవనంలో అశోక, బ్లాక్ పాండా, రెడ్ మిర్చి, స్టెపుట్ ట్రీ, పోస్టైన్ మొక్కలు నాటారు. వృక్షాల సంరక్షణ బాధ్యత విస్మరిస్తే పర్యావరణంకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని అన్నారు మండలి బుద్ధప్రసాద్.
యుగంధర్ గారు, సార్ యుగంధర్ గారు.
అటు ఇటు నుంచి.
ఓ పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో మొదటగా ఈ చిన్నపాటి ఉద్యానవనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. యాక్టివిటీ పనులన్నీ కూడా పూర్తయిన తర్వాత ఈ ప్రాంతాన్ని అంతా కూడా సర్వాంగ సుందరంగా రూపొందించి ఈ ప్రాంత ప్రజలు కానివ్వండి, బయట నుంచి వచ్చే ప్రజలు కానివ్వండి, కాసేపు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడున్న ప్రకృతి రమణీయతను తిలకించి వాళ్ళ ఆ ఆనందాన్ని అనుభవించే విధంగా దీన్ని రూపొందించాలని చెప్పిన ఆలోచనలో ఉన్నాం. అందరి సహకారంతో దాన్ని పూర్తి చేయగలుగుతామన్న నమ్మకం కూడా కలుగుతుంది. దీంట్లో చాలామంది దాతలు ముందుకొచ్చి ఈ మొక్కల పంపిణీలో పాలు పంచుకోవాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే మంచి సుందరమైన మొక్కలను కూడా ఇక్కడ ఇంకా నాటవలసి ఉంది. ఏకడేటు పరిసర ప్రాంతాలన్నీ కూడా చక్కటి రమణీయతతో కూడిన విధంగా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పిన ప్రయత్నంలో కూడా ఉన్నాం. దానికి ఇక్కడ ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా ప్రత్యేక శ్రద్ధాశక్తుల్ని వహిస్తున్నారు. అంచేత ఇది ఈ ప్రాంతానికి సాగునీరు అందించే యాక్టివిటీగానే కాకుండా ప్రజలు సాయంత్రం పూట వచ్చి కాసేపు ఈ ప్రాంతం యొక్క అందాచందాలను చూస్తూ ఆనందాన్ని అనుభవించే రీతిలో దీన్ని రూపొందించాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఇకపోతే ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున మొక్కల నాటే కార్యక్రమాన్ని ఈ రోజున ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తున్నారు.
అలాగే మన నియోజకవర్గంలో కూడా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వారి ద్వారా పెద్ద ఎత్తున మొక్కల్ని నాటే కార్యక్రమం కూడా ఇవాళ జరుగుతుంది.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కొండాల ముదిరాజ్పై కేసు నమోదు చేశారు జవహర్ నగర్ పోలీసులు. ఇటీవల జరిగిన ఆయన పుట్టినరోజు వేడుకల్లో తల్వార్ పట్టుకొని హల్చల్ చేశాడు కొండాల్. కత్తితో కేక్ కట్ చేసిన కొండల్ సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పోస్ట్ చేయడంతో మారణాయుధాల చట్టం కింద కొండాల్ను అరెస్ట్ చేసిన ఎస్ఓటీ పోలీసులు జవహర్ నగర్ పోలీసులకు అప్పగించారు. విశాఖలో కోవిడ్ కలకలం సృష్టించింది. కేజీహెచ్ న్యూరో సర్జరీ వార్డులో కోవిడ్ బాధితుడు 14 ఏళ్ల బాలుడికి బుధవారం కోవిడ్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. అనుమానాస్పద లక్షణాల నేపథ్యంలో పరీక్షలు జరిపారు వైద్యులు. ప్రస్తుతం ఐసోలేషన్ వార్డులో చికిత్స పొందుతున్న మైనర్ బాలుడి ఆరోగ్యం ప్రస్తుతం మెరుగ్గా ఉందని వైద్యులు తెలిపారు. 50 పడకల ఐసోలేషన్ వార్డులతో పాటు కిట్లు, మందులు సిద్ధంగా ఉన్నాయని వెల్లడించారు.